భారత సైన్యంలోకి రుద్ర, భైరవ అనే రెండు ప్రత్యేకమైన యూనిట్లు ప్రవేశించాయన్నమాట. దాని గురించి చూద్దాం. భారత సైన్యంలో రుద్ర, భైరవ యూనిట్లు ప్రవేశం. భారత సైన్యం భవిష్యత్ యుద్ధ సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి, శత్రువులపై దాడులు చేయడానికి ఉద్దేశించిన రెండు ముఖ్యమైన యూనిట్లైన రుద్రవ, భైరవాని ప్రకటించింది. రుద్ర బ్రిగేడ్ ఎలాగుంటుందంటే, రుద్ర బ్రిగేడ్ అనేది శత్రువులను ఎదుర్కోవడానికి, భవిష్యత్ యుద్ధాలకు సన్నద్ధం కావడానికి ఏర్పాటు చేస్తున్న ఒక సమగ్ర పోరాట యూనిట్ అనమాట. జనరల్ ద్వివేది ప్రకారం రుద్ర బ్రిగేడ్ ఒక ఆల్ ఆర్మ్ బ్రిగేడ్ అనమాట. అంటే ఇందులో కేవలం ఒక రకమైన దళం కాకుండా వివిధ పోరాట విభాగాలు కలిసి ఉంటాయి. ఇందులో పదాతి దళము, యాంత్రిక పదాతి దళము, ట్యాంకులు, ఫిరంగి దళము, ప్రత్యేక దళాలు, మానవరహిత వైమానిక వ్యవస్థలు ఉంటాయన్నమాట. ఈ సమన్వయంతో కూడిన బ్రిగేడు వేగవంతమైన రవాణా, పోరాట మద్దతు, యుద్ధభూములు అవసరమైన అన్ని వనరులు సమకూర్చుకుంటుంది. ఇది సైన్యం అన్గ్రౌండ్ సామర్థ్యాలను గణనీయంగా పెంచుతుంది ఈ రుద్ర బ్రిగేడ్. అలాగే భైరవ లైట్ కమాండ్ యూనిట్ అనమాట. భైరవ లైట్ కమాండ్ యూనిట్ సరిహద్దులో శత్రువులను విస్మయపరిచే దాడులు చేయడానికి, వారికి నిస్సత్తువ చేయడానికి ఉద్దేశించిన ప్రత్యేక దళాల యూనిట్లు అన్నమాట. అంటే శత్రు సైన్యం సరిహద్దులో శత్రు సైన్యాన్ని మట్టుపెట్టడానికి ఉద్దేశించిన ప్రత్యేక దళాల యూనిట్ అన్నమాట ఈ భైరవ లైట్ కమాండ్ యూనిట్. ఈ యూనిట్ వేగంగా కదులుతాయి. శత్రువులను ఆశ్చర్యకరమైన రీతిలో నష్టం కలిగించే సామర్థ్యం వీటి సొంతం. ఇది సరిహద్దు భద్రతను పటిష్టం చేయడం, శత్రువుల కార్యకలాపాలను అడ్డుకోవడంలో కీలక పాత్ర వహిస్తుంది ఈ భైరవ యూనిట్. ప్రతి పదాతి దళం బెటాలియన్లో ఒక డ్రోన్ ప్లాటూన్ ఉంటుంది. శత్రుఘ్న దళంలో శత్రుఘ్న రెజిమెంట్లు వేగంగా పనిచేయడానికి ఇందులో డ్రోన్లు, డ్రోన్ విధ్వంసక, గాలిలో ఎదుర్కొన్న ఆయుధ వ్యవస్థలు ఉంటాయని సైన్యాధిపతి తెలిపారన్నమాట. ఇది భైరవ కమాండెంట్. ఈ రెండు యూనిట్లు భారత సైన్యంలోకి వచ్చాయన్నమాట. అది భారత్లోనే రెండు యూనిట్లు కొత్తగా వచ్చాయి. అవి భైరవ, రుద్ర.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.